రేపే మొదటి sravana sukravaram, అలానే nagula panchami కూడా. రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. sravana మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. అలాంటి sravana మాసంలో వచ్చే శుక్రవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే sravana sukravaram రోజు nagula panchami కలిసి రావటం ఎంతో విశేషం అని చెప్పుకోవచ్చు. మరి ఈ విశేషమైనటువంటి రోజున ఎవరైతే తమలపాకు ఐదు యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి korukunnantha ధనం వచ్చి పడుతుంది. మీకు ఉండే ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో అది సాధించి తీరుతారు. లక్ష్మీదేవితో పాటు సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఎందుకంటే తమలపాకు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. తమలపాకు ముగ్గురు దేవతల యొక్క కలయిక. తమలపాకు అనేది అన్ని పూజలు, వ్రతాలలో, నోములలో ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా sravana మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున కూడా ముత్తైదువలకి ఇచ్చే తాంబూలంలో తప్పకుండా తమలపాకులను ఇస్తూ ఉంటాము. తమలపాకులు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి, గౌరీదేవి, సరస్వతీదేవి యొక్క కలయికే తమలపాకు అంటూ ఉంటారు. తమలపాకు యొక్క చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదు అని పండితులు చెబుతూ ఉన్నారు. తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి అని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అందుకే తమలపాకు అనేది అంత విశేషమైనటువంటిది. అయితే ఈ తమలపాకు మరియు యాలకులతో రేపు మొదటి sravana sukravaram రోజున ఈ చిన్న పరిహారంతో మీ యొక్క అదృష్టం అనేది మారుతుంది. దరిద్రం తొలగిపోతుంది. దశ మిమ్మల్ని ఖచ్చితంగా పడుతుంది. దరిద్ర జాతకులు అయినా చేతిలో చిల్లి గవ్వాలేక దరిద్రమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్న వారైనా సరే అపర కుబేరులుగా మారుతారు. sravana మాసంలో లక్ష్మీదేవిని పూజించటం కానీ, sravana శుక్రవారాల్లో అమ్మవారి వ్రతాన్ని చేయటం కానీ, sravana సోమవారాల్లో పరమశివుణ్ణి అభిషేకించటం కానీ చేస్తే అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ sravana మాసం. సాక్షాత్తు పరమశివుని ప్రతిరూపం అంటారు ఈ sravana మాసాన్ని. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడే వివరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అయితే పరమశివునికి ఇష్టమైనటువంటి sravana మాసంలో మొదటి శుక్రవారం రోజున nagula panchami కలిసి రావటం వల్ల ఈరోజు మరింత శక్తివంతమైనటువంటిది, పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అయితే రేపు ఎంతో శక్తివంతమైన sravana sukravaram, ఎంతో పవిత్రమైనటువంటి nagula panchami. పరమశివుడి యొక్క మెడలో ఆభరణంగా కూడా నాగుపాము ఉంటుంది. అలానే విష్ణుమూర్తికి గొడుగులాగా కూడా నాగుపాము ఉంటుంది. ఈ నాగుపాము యొక్క సర్పదోషాలు చాలామందికి ఉంటూ ఉంటాయి. తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపాల వల్ల సర్పదోషాలకి గురి కావలసి వస్తుంది. అలా ఎవరి జాతకంలోనైనా సర్పదోషాలు ఉంటే అలాంటి వారికి ఏలినాటి శని, అలానే రాహుకేతు కుజ దోషాల వంటివి కూడా ఏర్పడతాయి. అందువల్ల చాలామంది ఈ దోషాల వల్ల వివాహాది శుభకార్యాలు లేటు కావటం కానీ, లేదా వారు ఏ పని చేసినా విజయం కలగకపోవటం కానీ, లేదా చేతిదాకా అంటే చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోవటం కానీ జరుగుతూ ఉంటాయి. ఇలా దోషాలు ఏమైనా ఉంటే మనం జీవితంలో ఏదీ సాధించలేము. ఏది అనుకున్నా అది వెనకబడిపోతూ ఉంటుంది. ఏ పని మొదలు పెట్టినా అందులో అపజయాలు కలుగుతూ ఉంటాయి. ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఇక డబ్బు లేని వారిని సమాజంలో గౌరవించరు. డబ్బు లేక సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్ట లేక, పైగా అవసరానికో అత్యవసరానికో అప్పులు చేయటం, ఇలాంటి రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఎవరైతే రేపు sravana శుక్రవారంతో కలిసి వచ్చే nagula panchami రోజున పుట్టలో ఆవు పాలను పోసి పుట్ట చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి దగ్గరలో ఉండే జంట nagula దగ్గరికి వెళ్ళి జంట నాగులకి పాలతో అభిషేకాన్ని చేసి ఏదైనా పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలానే రేపు శక్తివంతమైన sravana sukravaram, అలానే nagula panchami స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు, చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేయాలి. అలా చేయటం వల్ల మనకు ఉండే దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. పాలు అంటే నాగులకి చాలా ఇష్టం. అందులో ఆవు పాలు అనేవి మరీ శ్రేష్టమైనటువంటివి. ఆవు పాలు అంటే ఇంకా ఇష్టం నాగులకి. ఆవు పాలతో రేపు పుట్ట దగ్గర పూజను చేయటం వల్ల కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. ఎందుకంటే గోమాత అంటేనే కోటి దేవుళ్లతో సమానం. భూమిపై వెలసిన లక్ష్మీదేవి అని కూడా భావిస్తూ ఉంటాము. ఏ దేవతలకైనా దేవుళ్ళకైనా నైవేద్యం పెట్టాలి అంటే ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యాలను పెడుతూ ఉంటాము. ఆవు పాలు అంటే చాలా శ్రేష్టమైనటువంటివి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఆధ్యాత్మిక పరంగాను, సైన్స్ పరంగాను గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటాయి ఆవు పాలు. ఆవు పాలు చాలా శ్రేష్టమైనటువంటివి. అందులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. ఆవు పాలు, ఆవు నెయ్యి రెండూ కూడా చాలా శ్రేష్టం. ఆవు నెయ్యితో లక్ష్మీదేవి ముందు వెలిగించే దీపానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి రేపు ఆవు పాలతో పుట్ట దగ్గర పూజలు చేయాలి. వీలైతే గోమాతకి ఏవైనా పండ్లను కానీ ఆకుకూరలు కానీ పెట్టాలి. మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి గోమాతకి ఏదైనా ఆహారంగా పెడితే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా పొందుతారు. అంతేకాదు, ఏవైనా దోషాలు మిమ్మల్ని అడ్డుకుంటున్నా, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కష్ట నష్టాలు ఉన్నా, అలానే మన కంటికి కనిపించకుండా ఏదైనా చెడు శక్తి మనకు హాని కలిగిస్తున్నా సరే మర్చిపోకుండా గోమాతకి రేపు ఏదైనా ఆహారంగా పెట్టండి. అంటే పండ్లు కానీ ఆకుకూరలు కానీ అరటి పండ్లు కానీ ఇలాంటివి ఏవైనా పెడితే ఆ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. కోటి దేవుళ్ళ దీవెన కూడా పొందవచ్చు. అయితే మరి రేపు మొదటి శ్రావణ శుక్రవారం, అలానే మనకు ఎంతో పవిత్రమైనటువంటి nagula చవితి. ఈ రోజున పుట్ట దగ్గరికి వెళ్ళడం వీలు కాని వారు, అంటే ఎవరైనా సిటీలో ఉండేవారు కావచ్చు, పుట్టలు అనేవి వారికి అనుకూలంగా ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో ఇంట్లోనే గోధుమ పిండితో కానీ మీకు దొరికితే పుట్ట మట్టితో కానీ పుట్టను తయారు చేయండి. ఏదైనా అంటే మన తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోట దగ్గర పుట్టను తయారు చేసి ఆ పుట్టకి పూజలు చేయండి. అలా పూజలు చేసినా సరే మీకు ఉండే సర్పదోషాల నుండి విముక్తిని పొందవచ్చు. మరుసటి రోజు లేదా మన పూజ పూర్తయ్యాక సాయంకాలం సమయంలో ఆ పుట్ట దగ్గర కొన్ని నీటిని పోసి, అంటే మనం తయారు చేసుకున్న పుట్ట ఉంటుంది కదా, గోధుమ పిండితో లేదా మట్టితో చేసిన ఆ పుట్టను నీటిని పోసి కరిగించి ఆ నీటిని తులసి కోటలో కానీ లేదా మీ ఇంట్లో ఉండే చెట్లకి కానీ పోయవచ్చు. ఇలా పోసినా సరే సర్పదోషాల నుండి విముక్తిని పొందవచ్చు. అలానే రేపు nagula panchami, శ్రావణ మొదటి శుక్రవారం చాలా మంచి రోజు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో పొట్లకాయ కూరను వండకూడదు, పప్పుని కూడా వండకూడదు. ఈ రెండు కూర కూరలు వండితే గనక అష్ట కష్టాలు అనుభవిస్తారు. పాము యొక్క ప్రతిరూపమే పొట్లకాయ, పాము ఆకారాన్ని పొంది ఉంటుంది. కాబట్టి శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని రకాల వండకూ కూరలు వండకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అందులో nagula panchami మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చినందువల్ల ఆ రోజు పొరపాటున కూడా పొట్లకాయ కూరను వండకూడదు, పప్పుని కూడా ఉడికించకూడదు, అంటే వండకూడదు అని శాస్త్రాలు మనకు చెబుతూ ఉన్నాయి. అందువల్ల పొట్లకాయ కూరను అస్సలు వండకూడదు. అలానే నెలసరి సమయంలో ఉండే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజా కార్యక్రమాలలో పాల్గొనరాదు. ముఖ్యంగా nagula పూజలో అస్సలు పాల్గొనకూడదు. ఇలా కాదని నెలసరి సమయంలో ఉన్న ఆడవారు పూజలో పాల్గొన్న, పూజకి సంబంధించిన వస్తువులను తాకిన దరిద్రాలు అంటుకుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజకి సంబంధించిన వస్తువులను కూడా అసలు తాకకూడదు. అంతేకాదు, మొదటి శ్రావణ శుక్రవారం అలానే nagula panchami రోజున గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఈ nagula panchami రోజున ఇంట్లోకి జొన్న పేలాలను తెచ్చుకొని నాగు అంటే నాగులకి పుట్ట దగ్గర సమర్పించాలి. అదేవిధంగా ఇంట్లోకి దొడ్డుప్పు ప్యాకెట్ని, పసుపు కుంకుమను తెచ్చుకొని లక్ష్మీదేవి పూజకి ఉపయోగించాలి. ఇవి మూడు కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. అందువల్ల వీటిని పూజకి ఉపయోగించటం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. కాబట్టి రేపు ఎవరైతే nagula panchami రోజున ఈ నియమనిష్టలు పాటిస్తూ తమలపాకు యాలకులతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి korukunnantha ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. మరి తమలపాకు అంటే దైవాలకి ఎందుకు అంత ఇష్టం అంటే శాస్త్రాల ప్రకారం తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. అందుకే ఇంట్లో తమలపాకుని పెంచుకుంటూ ఉంటారు, అంటే చెట్టుని పెంచుకుంటూ ఉంటారు. ఆ చెట్టు ఎంతైతే ఎదుగుతూ ఉంటుందో అంత మంచి ఫలితాలు పొందవచ్చు అని పండితులు చెబుతూ ఉన్నారు. తమలపాకు యొక్క అంటే అనుగ్రహాన్ని మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందటాని కోసమైనా లేదా ఏదైనా పూజలు చేసినా అక్కడ తమలపాకులో ముందుగా గౌరీమాతను పసుపుతో చేసి పెట్టి అలానే పసుపు గణపతిని పెట్టి పూజించాకే మిగతా పూజ కార్యక్రమాలను మనం చేస్తూ ఉంటాము. అంతటి గొప్ప స్థానాన్ని, మొదటి స్థానాన్ని పొంది ఉంటుంది తమలపాకు. ఎంత పెద్ద పూజ అయినా, ఎంత పెద్ద వ్రతం అయినా, నోము అయినా అక్కడ ఖచ్చితంగా తమలపాకు, పసుపు, కుంకుమ ఉండవలసిందే. అలాంటి తమలపాకుతో రేపు చేసే పరిహారం అద్భుత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థిక కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మంచిగా మచ్చలు మరకలు లేకుండా ఉండే తమలపాకుని నీటిగా నీటితో కడిగి శుభ్రం చేసి తడి లేకుండా తుడిచి ఆ తరువాత ఆ తమలపాకుకి గంధంతో స్వస్తి గుర్తును వేసి తమలపాకు మధ్యలో కొద్దిగా కర్పూరం, పసుపు, కుంకుమను వేయాలి. అలా వేసి అందులోనే ఐదు యాలకులను వేయాలి. ఈ యాలకులు కూడా ప్రత్యేకమైనటువంటివే. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలలో ఒకటైనటువంటివి యాలకులు. యాలకులతో ప్రతి శనివారం శ్రావణ మాసంలో తొమ్మిది యాలకులను గుచ్చి మాలలా తయారు చేసి ఆ యాలకుల మాలను నారాయణునికి సమర్పి సమర్పిస్తే గనక ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి యాలకులు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అందుకే మనం దైవానికి సంబంధించి ఏ నైవేద్యాలు, తీపి పదార్థాలు చేసినా అందులో ఖచ్చితంగా యాలకులని దంచి వేస్తూ ఉంటాము. అంటే యాలకుల పౌడర్ని వేస్తూ ఉంటాము. అలా వేయటం వల్ల మన వంటకి రుచితో పాటు లక్ష్మీదేవికి ఇష్టం కూడా. సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. ఆ సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే యాలకులతో ఈ పరిహారం రేపు చేయటం వల్ల మంచి ఫలితం పొందుతారు. ఇలా యాలకులను ఐదు తీసుకొని మనం ఆ యొక్క తమలపాకులో వేసి మీ కోరికను చెప్పుకోవాలి. ఏదైతే కోరిక ఉందో ఆర్థిక పరంగా కావచ్చు, మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ తరువాత పూజ పూర్తయ్యాక సాయంకాలాన ఆ యాలకులని తమలపాకుని తీసి మీ ఇంటికి ఉత్తర దిక్కున కొద్దిగా మట్టిని తీసి ఆ మట్టిలో ఈ తమలపాకు మరియు యాలకులను పాతి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల భూదేవి అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక పరంగా అనుభవించే దరిద్ర బాధల నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. తెలుసుకున్నారు కదా, రేపు మొదటి శ్రావణ శుక్రవారం nagula panchami రోజున తమలపాకు మరియు ఐదు యాలకులతో ఏ పరిహారం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయో, korukunnantha ఐశ్వర్యం వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.